చెత్తట్టలో పడేయటంలో కూడా ఈ పెద్ద మనిషికి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే మేనిఫెస్టో గుర్తుకొస్తుంది రంగురంగుల కాగిధాలు గుర్తుకొస్తాయి ఎన్నికలు అయిపోతూనే చెత్త బుట్టలో పడేస్తారు మేనిఫెస్టోను ఈ రకంగా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ వస్తున్నారు వీరికి కుట్ర కుతంత్ర నువ్వు వన్నుపోట్లే కాదు అబద్ధాలతో గోపల్ ప్రచారమే కాదు కుటుంబాలను చీల్చడంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు మా చిన్నాల గారిని మా బాబాయిని వివేకం చిన్నాలను ఎవరు చంపారో ఎవరు చంపించారో ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బుడద జల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారో వారు వెనక కూడా రోజు కనిపిస్తూనే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే వివేకం అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు సంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతు ఇస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు వీరంతా కూడా ఆ హంతకుడికి నిస్సిగ్గు నిస్సిగ్గుగా ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నారు అని అంటే దీని అర్థం ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా చిన్నారు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో ఈరోజు చట్టా పట్టాలు ఇవేసుకుని తిరుగుతున్నారు అనంటే దాని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణం చేస్తూ దీన్ని నన్ను దెబ్బతీసే రాజకీయమని వారికి వారే చెబుతున్నారు అనంటే ఇది కలియుగం కాకపోతే ఇంకా ఏమిటి అని అంటా ఉన్నానో ఈ సందర్భంగా మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిల్చొని ప్రజల మద్దతు లేని బాబు చేస్తా ఉన్న ఈ నీచ రాజకీయంలో ఎవరు ఎటువైపున ఉన్నా కూడా నేను మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను ఆ దేవుడు ఆ ప్రజలు వీరిద్దరి నమ్ముకున్న నమ్ముకున్నా ధర్మాన్ని న్యాయం వీటి రెండింటి నేనే నమ్ముకున్నాను ఈ రోజున నన్ను మనందరి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తా ఉన్న వారికి ప్రజలకు మంచి చేసిన చరిత్ర ఎక్కడా కూడా లేదు మనకు వంచిన చరిత్ర ఎక్కడా కూడా కనిపించదు మనలో తేడా గమనించమని అడుగుతా ఉన్నా వారికి మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు చెత్తబుట్టలో పడేసే డాక్యుమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో ఇచ్చి కనీసం పది శాతం వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకున్న చరిత్ర వారికి లేదు కానీ మేనిఫెస్టోను ఒక బైబిల్ గా మేనిఫెస్టోను ఒక ఖురాన్గా మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఇంత త్రికర్ణ శుద్ధి కాదా భావిస్తూ ఏకంగా మేనిఫెస్టోలో చెప్పిన